కీర్తన 107:20 వాక్య ప్రకారంగా ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని వ్రాయబడి ఉంది. మంచిది. అలాగే కీర్తన 147:3 వాక్యం, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయును అని కూడా వ్రాయబడి ఉంది. గనుక దేవుని నమ్మిన ప్రతి ఒక్కరు అనుకునే ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, దేవుడు బాగు చేసేవాడు. 100% దేవుడు బాగు చేసేవాడు. అయితే అదే బైబిల్ గ్రంథంలో దేవుడు పాడు చేసేవాడు కూడా అని రాయబడి ఉంది. ఇది నమ్మగలరా? అంటే దేవుడు బాగు చేసేవాడు అని మనం ఎలా అయితే నమ్మగలిగామో, అదే దేవుడు పాడు చేసేవాడు కూడా అనేటువంటి విషయాన్ని మనం నమ్మగలమా? ఒకసారి ఆ వాక్యాన్ని కూడా చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వాక్యము, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. అంటే బాగు చేసే దేవుడే పాడు చేస్తాడు కూడా. అది ఎవరిని పాడు చేస్తాడు మరి? దేవుని ఆలయమును ఎవరైతే పాడు చేస్తారో దేవుడు వారిని పాడు చేస్తాడు. అయితే ఇది దేవుని ఆలయం అనగా ఆ క్రిందే రాయబడి ఉంది, చదవండి. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అని కొరింథులో ఉన్నటువంటి సంఘస్థులకు చెప్పడం జరిగింది. అంటే దేవుని ఆలయము అనగా మనుషులు, అనగా దేవుని సంఘము దేవుని ఆలయముగా ఉన్నారు. అంటే దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తారు అంటే అర్థం ఏమిటి? సంఘమును మనం పాడు చేస్తే దేవుడు మనల్ని పాడు చేస్తాడు. బాగు చేసే దేవుడే నిన్ను పాడు చేయగలడు. మర్చిపోమాక. ఎంతసేపు దేవుడు బాగు చేస్తాడు, బాగు చేస్తాడు, బాగు చేస్తాడని మన ఇష్టానుసారంగా మనం బ్రతికితే దేవుడు నిన్ను పాడు చేస్తాడు కూడా. జాగ్రత్త.